మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే mahabharatam తెలుసుకుందాం రండిలో పదమూడో రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. తొంభైవ ప్రశ్న, అశ్వత్థామ హత కుంజరహ అదొకటి. ఇది ఎల్లకాలం ఉండదు అను ఈ వాక్యాలు ఏ సందర్భంలో చెప్పబడినవి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ అశ్వత్థామ హత కుంజరహ అనే దాని గురించి నేను కొంచెం క్లుప్తంగా చెప్పకపోయినా నేను కొంచెం చెప్పున్నాను. ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. సమాధానం: ద్రోణాచార్యుని కురుక్షేత్ర సంగ్రామంలో ధర్మ మార్గంలో జయించడం అసాధ్యమని గ్రహించిన శ్రీకృష్ణుడు pandavulu ధర్మరాజును ఒక చిన్న అబద్ధం ఆడమని కోరారు. ఆ చిన్న అబద్ధం కూడా అశ్వత్థామ అతః కుంజరహ అంటే అశ్వత్థామ చనిపోయాడు ఏనుగు అని ముందు అధర్మానికి యుధిష్ఠిరుడు అంగీకరించలేదు. కానీ వారి ఒత్తిడితో చివరకు అన్య మస్కంగా అంటే ఇష్టం లేనితనంతో కష్టంతో అంగీకరించాడు ధర్మరాజు. ఆ ప్రకారం యుద్ధ సమయంలో ద్రోణాచార్యుడు వినున్నట్లు అశ్వత్థామ అతహ అని బిగ్గరగా అని కుంజరహ అని నెమ్మదిగా అన్నాడు. యుద్ధరంగ రణగుణ ధ్వనిలో ద్రోణాచార్యుడు మొదట వాక్యమును మాత్రమే వినగలిగాడు. ఆ మాటలు వినగానే నిశ్చేష్టుడై విపరీతమైన దుఃఖంతో ప్రాణాలను వదిలాడు. అదే అదునుగా ధృష్టద్యుమ్నుడు అతని తలను నరికివేశాడు. ఆ చిన్న అబద్ధం చెప్పినందుకు గాను యుధిష్ఠిరుడు కొన్ని నిమిషాలు నరకంలో గడపవలసి వచ్చింది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో యమధర్మరాజు కొన్ని నిమిషాల పాటు నరకంలో ఎందుకు ఉండవలసిన గురించి చెప్పాను. అది విషయము. అబద్ధం ఆడిన దానికి కొన్ని నిమిషాలు నరకంలో, మనం రోజుకి ఎన్నో అబద్ధాలు ఆడుతున్నాం. మనం ఎన్ని నిమిషాలు ఎన్ని రోజులు నరకంలో ఉండాలో ఇంకా మన యొక్క ఆలోచనకే వదిలేయాలి. రెండవది, ఇది ఎల్లకాలం ఉండదు అనే దాని గురించి తెలుసుకుందాం. pandavulu అరణ్యవాసంలో కష్టాలను అనుభవిస్తున్న తరుణంలో శ్రీకృష్ణుడు వారి వద్దకు వచ్చి ఒక పత్రం మీద ఇది ఎల్లకాలం ఉండదు అని రాసి ఇచ్చాడు. ఆ వాక్యం పాండవులకు ఎంతో ఊరట కలిగించింది. ఇక్కడ ఒక చిన్న మాట, ఇది ఎల్లకాలం ఉండదు అనే ఒక పదం ఎంత గొప్ప పదమో ఒకసారి ఆలోచించండి. అడవిలో ఉన్నందుకు వాళ్ళు కష్టాలు పడుతున్నారని రాసిచ్చాడు. కానీ ప్రతి ఒక్కటి ఏదైనా తీసుకోండి, అది ఎల్లకాలం ఉండదని మాత్రానికి ఉపయోగం అనేది పడుతుంది. పక్కగా ఈ యొక్క వర్డు ప్రతి ఒక్క దానికి ఉపయోగపడుతుంది. నిజంగానే ఎంత గొప్ప పదం అది, ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. మరొక ప్రశ్న. ఒకటి, పాండవుల వారు నా క్రిందనే ఉన్నారు. రెండు, వారికి సూది మొన మోపినంత భూమిని కూడా ఇవ్వను అనే పై వాక్యమును ఎవరు ఏ సందర్భంలో అన్నారు? సమాధానం ఒకటో దానికి, పాండవులను సమూలంగా నాశనం చేయాలని అశ్వత్థామ సంకల్పించాడు. కానీ అతనికి ఎంత వెతికినా పాండవుల జాడ తెలియలేదు. కృష్ణుడు దుర్వాసముని వద్దకు వచ్చి, స్వామి, కొన్ని గంటల పాటు మీరు కూర్చున్న ప్రదేశానికి కింద ఉండే గోతులో pandavulu దాక్కుంటారని అశ్వత్థామ వచ్చి pandavulu గురించి అడిగితే వారు ఇక్కడనే నా కిందనే ఉన్నారు అని చెప్పమని దుర్వాసుని కోరాడు. అనుకున్నట్లుగానే అశ్వత్థామ వచ్చాడు. దుర్వాసమునితో పాండవులను చూచారా అని అడిగాడు. ఆ ముని ఆ ఇక్కడే నా కిందనే ఉన్నారు అని చెప్పాడు. అశ్వత్థామకు ఆ మాటలు అర్థం కాలేదు. కానీ ఇంకా ఏమైనా ప్రశ్నిస్తే దుర్వాసుని కోపాగ్నికి బలి కావాల్సి వస్తుందని భయపడి ఆ ప్రదేశం నుండి నిష్క్రమించాడు అశ్వత్థామ. అర్థం, పరమార్థం శ్రీకృష్ణుని యొక్క లీలలో అర్థం చేసుకోండి. రెండవ దానికి, pandavulu శ్రీకృష్ణుని రాయబారానికి పంపుతూ ధృతరాష్ట్రుడితో కనీసం ఐదు ఊళ్ళైనా ఇవ్వమని అడిగారు. కానీ dhuryodhanudu ఈర్ష్యతో వారికి సూది మనం మోపినంత నేల కూడా ఇవ్వనని అన్నాడు. ఇది అతని దురాశని, అహంకారాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ ఒక చిన్న మాట, ఐదు ఊళ్ళను ఇమ్మంటే ఐదు ఊళ్ళను కాదు, సూది మొనంత కూడా జాగా ఇవ్వనన్న dhuryodhanudu అంటే అతని యొక్క అహంకారము, దురాశ. దీనికి ఒక పదము దురాశ దుఃఖానికి చేటు, అహంకారము మనిషిని అణిచివేస్తుంది అనే మన యొక్క పదాలను గుర్తు చేసుకోవాలి. కాబట్టి మనిషికి ఏమేమి ఉండకూడదు అనేది మన యొక్క పురాణాలు, మన యొక్క ఇతిహాసాలు అన్నీ తెలియపరుస్తుంది. కానీ మనము వాటిని ఆచరించము, పాటించము. దురాశ దుఃఖానికి చేటు, అహంకారము మనిషిని అణిచివేస్తుంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలు. రేపటికి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై.